एसवी न्यूज की स्वागत ఏడాదికి ఒకసారి భక్తులకు కార్తీక పౌర్ణమి రోజున దర్శనమిచ్చే చిల్లాపురంలో ఘనంగా శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర జాతర సందర్భంగా గుట్టపైకి నడుచుకుంటూ వెళ్లి రామలింగేశ్వరిని దర్శించుకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భగవంతుని ఆశీస్సులతో అందరూ బాగుండాలి అని ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షల్ని తెలియపరిచారు సంస్థ నారాయణపురం మండలం చిల్లాపురం గ్రామంలో ఒకసారి కార్తీక పౌర్ణమి రోజున మాత్రమే భక్తులకు దర్శనమిచ్చే శ్రీ రామలింగేశ్వర స్వామి జాతరలో పాల్గొని గుట్టపైన ఉన్న రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు జాతరకు వచ్చిన ెడ్డి రాజగోపాల్ రెడ్డికి స్వాగతం పలికారు స్థానిక నాయకులు గుట్టపైన ఉన్న రామలింగేశ్వరునికి ప్రత్యేక పూజలు జరిపించారు ఈ సందర్భంగా ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ భగవంతుని ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరారు నారాయణపురం మండలం చిల్లాపురం గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా రామేశ్వర స్వామి ప్రతి ఒక్కరు భక్తులందరి కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుని ఆశీస్సులతో అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకున్నారు రామేశ్వర ఆలయం కూడా దాదాపు చుట్టుపక్కల ప్రాంతం నుంచి యాభై వేల మంది వరకు వస్తున్నారు కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇండోమెంట్ కట్టిన వెళ్ళడానికి వ్యక్తిగతంగా మన ఆనంద దర్శన టెంపుల్ని కూడా ఏ రకంగా అభివృద్ధి చేస్తూ కార్తీక భక్తులందరూ కూడా జాగ్రత్తగా దర్శనం చేసుకొని KOTLI! KOTLI! भवानी